C M Chandrababu Naidu law and order, general administration. Deputy C M Pawan Kalyan గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్. నారా లోకేష్ IT, మానవ వనరులు. అచ్చెన్నాయుడు వ్యవసాయ శాఖ. పయ్యావుల కేశవ ఆర్థిక శాఖ. కొల్లు రవీంద్ర గనులు, జియాలజీ, ఎక్సైజ్. మహమ్మద్ ఫరూక్ మైనార్టీ సంక్షేమం. Anam Ramanarayana Reddy endowment. Narayana municipal urban development. Vangalapudi Anitha హోంశాఖ మంత్రి. గుమ్మడి సంధ్యారాణి మహిళా శిశు సంక్షేమం, గిరిజన శాఖ. నిమ్మల రామానాయుడు నీటిపారుదల శాఖ. గొట్టిపాటి రవికుమార్ విద్యుత్ శాఖ. బీసీ జనార్దన్ రెడ్డి రోడ్లు భవనాల శాఖ మంత్రి. టీజీ భరత్ పరిశ్రమల శాఖ. అనగాని సత్యప్రసాద్ రెవెన్యూ శాఖ. కొలుసు పార్థసారథి హౌసింగ్ సమాచార శాఖ. డోలబాల వీరాంజనేయ స్వామి సాంఘిక సంక్షేమం. కందుల దుర్గేష్ పర్యాటక, సినిమా ఆటోగ్రఫీ. కొండపల్లి శ్రీనివాస్ చిన్న మధ్యతరహా పరిశ్రమల శాఖ. ఎస్ సవిత బీసీ వెల్ఫేర్, చేనేత శాఖ. వాసంశెట్టి సుభాష్ కార్మిక శాఖ మంత్రి. బాల వీరాంజనేయ స్వామి సాంఘిక సంక్షేమము, సచివాలయం, voluntary. Mandipalli Ramprasad Reddy transport, youth and sports. Nadendla Manohar ఆహార పౌరశాఖ మంత్రి. హాయ్, నా వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, బెల్ల కొట్టట్లేదు, కామెంట్ చేయట్లేదు. ఎవరికైనా పోనీ ఏది చేయడం లేదు. మీరు కొంచెం సబ్స్క్రైబ్ చేయండి నా కోసం, బెల్ల కొట్టండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టి లైక్ కొట్టండి.